హాయ్ హలో అండి, welcome to tasty house. ఈరోజు మన ఛానల్లో రెసిపీ రాగి తోప అండి. ఇది పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ మంచి బలమైన ఫుడ్ అనమాట. ఇది మంచి ఐరన్, బోన్ డెన్సిటీని కూడా పెంచుతుంది. ఐరన్, కాల్షియం అన్నీ ఉంటాయండి దీనిలో. ఇది నడుము నొప్పితో బాధపడే వాళ్ళకి కొద్ది రోజులు తింటే నడుము నొప్పి కూడా తగ్గుతుందండి. అలాగే బాలింతలకు కూడా మంచి బలమైన ఫుడ్ అనమాట. తప్పకుండా అందరికీ నచ్చి తీరుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి ఇలాంటి బలమైన ఈజీ సింపుల్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. ఇక్కడ నేను ఒక 1 కప్ వరకు బెల్లం తీసుకున్నాను. కొలతలో చెప్పాలంటే కరెక్ట్గా ఒక 50 గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకుంటామో సేమ్ అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. బెల్లం ముక్కలు అనేవి కొద్దిగా మునిగే వరకు పోసుకోవాలి వాటరు. అలాగని మరీ ఎక్కువ పోసుకోవద్దండి, పలచగా అయిపోతుంది రెసిపీ. ఈ బెల్లంకి ఎలాంటి తీగపాకం అలాగేం రావవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కరిగించుకోండి. చూసారు కదా, బెల్లం అంతా కరిగిపోయింది. ఒక 2-3 మినిట్స్లోనే కరిగిపోయిందండి, ఎక్కువ సమయం కూడా పట్టదు. ఇప్పుడు నేను బెల్లంలో ఏమైనా నలకలు ఉంటాయేమోనని చెప్పి ఇలా స్ట్రైనర్లో వడపోసుకుంటున్నాను. చూసారు కదా, బెల్లంలో ఉన్న నలకలన్నీ కూడా వచ్చేసినాయి బయటికి. ఇప్పుడు వేరొక గిన్నె పెట్టుకోవాలి. వేరొక గిన్నె పెట్టుకొని మనం వడపోసుకున్న ఈ బెల్లం వాటర్ అంతా కూడా మరి ఆ గిన్నెలో వేసేసుకుని దాంట్లో ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. ఇది టేస్ట్ బ్యాలెన్సింగ్గా ఉంటుందని వేసాను. అలాగే 2 యాలక్కాయలని దంచుకొని వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఫ్లేమ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే బెల్లం కరిగిపోయి మళ్ళీ పాకంలాగా వచ్చేసే అవకాశం ఉంటుంది. అలాగే దీంట్లో ఇప్పుడు నేను రాగిపిండి వేస్తున్నానండి. మనం తీసుకున్న ఒక కప్పు బెల్లానికి 1.5 కప్పు వరకు రాగిపిండి పడుతుంది. మీకు వాటర్ ఎక్కువై కొద్దిగా పలచగా అనిపిస్తే మధ్యలో ఈ పిండి అయినా వేసుకుని కలుపుకోవచ్చండి, ఇబ్బంది ఏమి ఉండదు. ఇది కొద్దిగా థిక్గా అయిపోయే వరకు చూసారు కదా, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తాను కదా, థిక్గా అయింది. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం స్లోగా కలుపుకుంటూనే ఉండాలండి. మధ్యలో కలుపుకుండా ఉంటే ఉండలు కట్టేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా కలుపుకున్న తర్వాత ఇది 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి మంచి బలం అనమాట. ఇక్కడ నెయ్యి ఇష్టం లేకపోతే నువ్వుల నూనె యాడ్ చేసుకోవచ్చండి, అది కూడా మంచి హెల్దీ ఫుడ్డే. ఇంతే అయింది, చక్కగా ఉండలాగా అవడానికి మనకు వచ్చేసింది కదా. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఉండ చేసుకోవాలండి. బాగా చూసారా, మరీ బాగా చల్లారిపోనివద్దు. ఇది కొద్దిగా గోరువెచ్చగా ఉండగా చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని ఇదంతా ఒక ఉండలాగా చేసుకోవాలండి.
ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగ మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉండలాగా చేసుకోవాలి. ఇంతేనండి. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా బలమైన ఫుడ్ని చూపించాను. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. పిల్లలకైనా సరే ఈ రాగిపిండి అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఒకసారి ఇలా చేసి పెట్టారంటే ఖచ్చితంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి, ఎక్కడ బాగోలేదు అనిపించడానికి అవకాశమే లేదు. అంతే అండి. ఇప్పుడు ఇలా ముద్దలాగా చేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోవటమే. దానిపైన కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. ఇంతే అండి. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీరు బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకున్నట్లయితే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching.